హాయ్ అండి, welcome to nagamanireddy channel. అన్ని రోగాలకి రోగనిరోధక శక్తి పెంచేటువంటి రోగాలు రాకుండా చూసే మనం హెల్తీ డ్రై నట్స్ తోటి బెల్లం చక్కెర ఏం యూజ్ చేయకుండానే షుగర్ పేషెంట్లైనా ఎవరైనా తినడానికి పనికొచ్చే లడ్డు తయారు చేస్తున్నానండి. దానికోసమని అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. మీరు ఒకసారి అవి తప్పనిసరిగా చూడండి, చూసి అలాంటివి మీరు తయారు చేయండి. మీకు నచ్చింది అనుకోండి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం మర్చిపోవద్దు. వీటిలో ఉండే విటమిన్స్ మినరల్స్ వల్ల మనకి రోగనిరోధక శక్తి పెరిగి అనారోగ్యాల బారిన పడకుండా ఉంటామండి. వయసు పైబడే కొద్దీ చిన్నపిల్లలకి అస్సలు సమస్య లేకుండా ఉండాలంటే రోజుకొకటైనా ఇలాంటి లడ్డు తినాలి. అదేంటో చూద్దాం పదండి. అంతకన్నా ముందు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. నేను పెట్టగానే సింపుల్ హెల్త్ రెసిపీ చూడొచ్చండి. మీకు నచ్చింది అనుకోండి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం లైక్ చేయటం మర్చిపోవద్దు. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. చేద్దాం చూద్దాం పదండి ఫ్రెండ్స్. హెల్తీ లడ్డు నేను చేస్తున్నాను. మీరు చూస్తున్న లడ్డు హెల్తీ లడ్డు అండి. ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ తినాల్సినటువంటి లడ్డు. దీన్ని మనం అన్ని రకాలైన పదార్థాలు మన ఇంట్లో ఏ ఉంటే అవన్నీ డ్రై నట్స్తో వేసేసుకొని చక్కగా చేసేసుకుంటే కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు అలా లేకుండా చక్కగా పిల్లలకి ఎముకలకు ఎదుగుదలకి బాగా పనికొస్తుంది. ఇదో చూడండి, చక్కగా ఇలా చేసిన లోపల కూడా ఇలాగే ఉంది. ఇలాంటి లడ్డు ఒకసారి తయారు చేయండి. మీరు కూడా రోజుకు తప్పనిసరిగా పిల్లలు పెద్దలు తినండి. ఎలా చేసాను చూద్దాం పదండి. అంతకన్నా ముందు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే సింపుల్ హెల్త్ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుందండి. చూసి మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చింది అనుకోండి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం లైక్ చేయటం అసలు మర్చిపోవద్దు. ఇక రెడీ చేసేసుకుందాం ఇలా సింపుల్ హెల్తీ రెసిపీస్ పదండి. మనం లడ్డు చేసుకుందామండి. ఓట్సే కాదు, ఇలా అన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాం అనుకోండి, అవి చక్కగా రోజుకు ఒకటి తింటే చాలండి. ఎంత శక్తి లేని వాళ్ళకైనా పిల్లలకైనా పెద్దలకైనా చాలా హెల్తీనే. ఇన్ని ఉండాలి అంటే అందరి వల్ల అవ్వదు అనుకోకండి, మనకు ఉన్న వాటితోటే చేసుకోండి. నాకు అన్నీ ఉన్నాయి కాబట్టి ఇంట్లో సమయానికి అవన్నీ నేను చూపిస్తున్నాను మీకు. వీటిలో ఎన్ని మూడు నాలుగు ఉన్నా సరే చేసేసుకోవచ్చు చక్కగా. ఇలాంటి హెల్తీ లడ్డులు మనం రోజుకు తప్పనిసరిగా పిల్లలు పెద్దలు తినాలండి. దానికి ఏమేమి కావాలన్ని పదార్థాలు ఒకసారి చూద్దాం. ఇది ఓట్స్ కొంచెం పెద్ద కప్పు తీసుకున్నాను. అలాగే ఇది ఎండు ద్రాక్ష అండి. అలాగే వేరుశనగ పప్పు. ఎండు ద్రాక్షని వేరుశనగ పప్పుని, దీన్ని వేరుశనగ పప్పుని మనం గట్టిగా ఎక్కువసేపు వేసేస్తే దానికి మెత్తగా మనకి జిగురు వచ్చేస్తుంది అనమాట. అలాగే ఈ ద్రాక్షని అలాగే ఇది ఎండు ఖర్జూరం. ఇవన్నీ బాగా వేసేసి ఈ మూడు వేసి మెత్తగా మిక్సీలో వేసేస్తే మనం ముద్ద కట్టుకోవడానికి చక్కగా వచ్చేస్తుంది. ఒకవేళ అది చాలలేదనుకోండి కొంచెం తేనె వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి వేసుకునైనా చక్కగా ఉండ చుట్టుకోవచ్చు. ఎందుకంటే ఈ విత్తనాలన్నిటిలో ఆయిల్ ఉంటుందండి, ఒక్క ఓట్స్ మాత్రమే పొడి పొడిగా ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా మనకు ఉన్న వాటిల్లోనే మనకి ఏమేమి దొరుకుతాయో, ఇంకా ఇవే కాదండి నువ్వులు కూడా తీసుకోవచ్చు కొంచెం. నేను ఇంకా నువ్వులు పక్కన వేయించి పెట్టాను, అవి కూడా చూపిస్తాను. నువ్వులు కూడా కొంచెం వేసేసుకోవచ్చు. మనకి ఈ డ్రై ఫ్రూట్స్లో అన్నీ కాల్షియం, పొటాషియం, ఐరన్, మెగ్నీషియం అన్నీ ఉంటాయండి. అన్నిటి ఒక్కొక్క దానిలో ఒక్కొక్కటి ఉంటాయి. కాబట్టి అన్నీ మనం కలుపుకొని తిన్నప్పుడు మనకు బాడీకి కావాల్సినవి మల్టీ విటమిన్స్, మల్టీ మినరల్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఇన్ని రకాలు కలిపి చేస్తున్నాను నేను. ఒక్కొక్కటిగా చూద్దామండి. ఓట్సు, వేరుశనగ పప్పు, అలాగే ఇవి ఎండు ద్రాక్ష, ఖర్జూరం, ఇవి ఎక్కువ తీసుకున్నాను. మిగతావన్నీ కొంచెం కొంచెం తీసుకున్నా. ఇది కొబ్బరి పొడి అండి. మనం డెసినేట్ కొబ్బరి పొడి అని తొక్కు లేకుండా కూడా దొరుకుతుంది, అదేం దొరకవచ్చు. కానీ మన ఇంట్లో ఉన్నదనుకోండి మనకు ఆయిల్ కూడా చక్కగా బాగుంటుంది. అలాగే జీడిపప్పు, బాదం పప్పు, నువ్వులు, ఇవి పుచ్చపప్పు, తర్వాత ఇవి సియా సీడ్స్ అండి, ఇవేమో అవిసెలు, అలాగే ఇది గుమ్మడి పప్పు, ఇవి సన్ఫ్లవర్ సీడ్స్, నెయ్యి, తేనె. ఇవిన్ని పదార్థాలు పెట్టి చెయ్యాలి అంటే అమ్మ బాబోయ్ అని ఎవ్వరు భయపడకండి. చెప్పాను కదా ముందుగానే, మన దగ్గర ఏ అవైలబుల్ ఉంటే అవే కనీసం మినిమం ఒక నాలుగైదు రకాలు కలిపి వేసేసుకొని మనం బెల్లం వేయకుండానే ఇక్కడ లడ్డు చేస్తున్నాము. తేనె, ఖర్జూరం, ఎండు ద్రాక్ష అవి తీపి కోసం వేసుకుని, తీపి ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం బెల్లం కూడా కలుపుకోవచ్చండి, దానిలో కూడా ఐరన్ ఉంటుంది. కాకపోతే ఇవైతే షుగర్ పేషెంట్లకైనా ఇవి వాడుకోవచ్చు కాబట్టి నేను ఇవి వాడుతున్నాను. తేనె తక్కువే వాడతానండి, మళ్ళీ తేనె ఎక్కువ వాడుకోకూడదు కదా షుగర్ పేషెంట్స్ అనుకుంటారేమో. ఎవరైనా ఎలాంటి వాళ్ళైనా, ఏ అనారోగ్యాలు ఉన్నా, పిల్లలైనా పెద్దవాళ్ళైనా ముసలి వాళ్ళైనా కుర్రవాళ్ళైనా ఏదైనా సరే అందరు రోజుకు ఒక లడ్డు తినటం చాలా మంచిది. ఇప్పుడు కొన్ని కొన్ని వేయించుకోవాలి. ఆల్రెడీ వేరుశనగ పప్పు మాత్రం వేయించినవే తీసుకున్నాను, ఇవి వేయించినవే తీసుకున్నాను. ఆల్రెడీ నేను వేరే లడ్డు చేశానండి, వాటితో పాటు వేయించేసాను నువ్వులు, అలాగే అవిసెలు కూడా కొంచెం వేయించి పెట్టుకున్నాను. మిగతా పప్పులన్నీ కొంచెం దూరగా వేయించేసేసుకుందాం. ముందుగా ఓట్స్ను ఒక గిన్నెలో వేసేసి దూరగా సన్న సెగ మీద వేయించేసేసుకుందాం అండి. సన్న సెగ మీద వేయించేసేయాలి. అయితే కొంచెం మంచి సువాసన వస్తుందండి, కొంచెం కలర్ మారుతాయి చూడండి చక్కగా. కలర్ కూడా కొంచెం కలర్ కొంచెం వైట్ కాస్త లైట్ కలర్గా మారాయి కదా. ఇక ఇప్పుడు ఇవి తీసేసి పక్కన పెట్టేసేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని దోరగా వేయించేసుకోవాలండి. దీనిలో నెయ్యి వేసైనా వేయించుకోవచ్చు. నెయ్యి మనం ఎటు తర్వాత కలిపేటప్పుడు వేసుకుందాం అనుకున్నాం కాబట్టి ఇప్పుడు వేసుకోకపోయినా ఇబ్బంది లేదు, ఇప్పుడు వేసుకొని వేయించినా బాగానే ఉంటుంది. ఇది చక్కగా దోరగా వేగిపోయింది. ఇక ఇప్పుడు తీసేసేద్దాం. తీసేసాక మనం బాదం పప్పు వేయించేసేసుకుందాం. అలాగే జీడిపప్పు ఒకదాని ఒకటి అన్నీ వేసుకొని వేయించేసుకోవాలండి. సన్ఫ్లవర్ సీడ్స్ ఎక్కువ వేగక్కర్లేదు కాబట్టి సన్న సెగ మీద వేయించుతున్నాను. అలాగే మన దగ్గర వాల్నట్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. ఇవి ఇప్పుడు కొంచెం నేను వాల్నట్స్ కూడా వేసుకుంటున్నానండి, ఇందాక చూపించలేదు, ఇప్పుడు ఎటు ఉన్నాయి కదా అనేసి వాల్నట్స్ కూడా వేసేసుకున్నా. తర్వాత వీటిల్లోనే పుచ్చపప్పు వేసేసుకుందాం. గుమ్మడి పప్పు, పుచ్చపప్పు, సన్ఫ్లవర్ సీడ్స్ మనకి చాలా మంచిదండి. అవి నానబెట్టేసేసి చక్కగా నైట్ నానబెట్టి ఉదయం, ఉదయం నానబెట్టి సాయంత్రం పిల్లలైనా పెద్దలైనా చక్కగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళని చక్కగా నానబెట్టేసి ఈవినింగ్ నాలుగు ఖర్జూర పళ్ళు పెట్టుకొని కూడా తినేసేయచ్చు. ఇవి చక్కగా వేగినాయి. ఇక ఇవి కూడా తీసేద్దాం. ఆ డ్రై ఫ్రూట్స్ తీసేసాక నేను ఇప్పుడు అవిసె గింజలు కూడా కొంచెం వేయించుకుంటున్నానండి. అలాగే సియా సీడ్స్, ఇవి రెండు దోరగా వేయించేసేస్తాం. ఇవి మిక్సీలో వేయకపోయినా నమలడం ఇష్టమైన వాళ్ళు చక్కగా పళ్ళ కింద పెడుతూ బాగుంటాయండి. వీటిని మనం మిక్సీలో వేయక్కర్లేదు. ఒకవేళ అలా వద్దులే అనుకున్న వాళ్ళు మాత్రమే మిక్సీలో వేసుకోవచ్చు. చక్కగా చూడండి, ఇవి చక్కగా స్మాల్ చిన్న సెగ మీద చిన్న చిన్నగా చిక్క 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 వేగిపోతాయి. ఇవి కూడా వేగిపోయినాయి. చిటపటి చిన్న విత్తనాలు కాబట్టి విడిగా వేసానండి, త్వరగా వేగిపోయినాయి ఇవి కూడా. అలాగే దీనిలో కొంచెం నువ్వులు కూడా వేస్తున్నాను. నువ్వులు ఇంకా త్వరగా వేగిపోతాయండి, అందుకని నిదానంగా వేసేసుకోవచ్చు. ఇంకా వేగినాయి, ఇవి కూడా తీసేసేద్దాం. ఇప్పుడు దీనిలో చివరిగా కొంచెం మనం కొబ్బరి కూడా వేయించేసుకుందామండి.
కొబ్బరి కూడా జస్ట్ కొంచెం అంటే కొంచెం అండి, చాలు, ఎక్కువ అక్కర్లేదు. అదే వేడి మీద వేసేసినా వేగిపోతుంది. ఇది కొబ్బరి కూడా వేగిపోయింది. ఇక కొబ్బరి కూడా తీసేసుకుందాం. అన్ని చల్లారాక లడ్డు ఎలా చేసుకోవాలో చూద్దాం. చల్లారిపోయిన ఓట్స్ని మెత్తగా పొడి వేసేసుకున్నానండి. చూడండి, ఇలా మరీ మెత్తగా కాదు, ఒక రకంగా నోట్లోకి బాగుండేలాగా వేసేసుకున్నాను. తర్వాత దీనిలోనే మనం ఇప్పుడు వేయించి పొడి పెట్టుకున్నటువంటి డ్రై నట్స్ అన్నిటినీ చక్కగా మిక్సీలో కొంచెం మరీ మెత్తగా కాకుండా వేసేసుకుందామండి. వీటిని కూడా మెత్తగా వేసేస్తాను. వీటిల్లోనే కొన్ని నువ్వులు, అవిసెలు, అలాగే సియా సీడ్స్ వాటిలో కూడా కొన్ని మాత్రం దీనిలో వేస్తానండి. కొన్నేమో విడిగా చల్లేసి వేసేసుకుందాం. నమిలేటప్పుడు చాలా బాగుంటాయి అలా తింటే. చూడండి, ఈ పప్పులన్నిటినీ ఇలా కొంచెం ముక్క చక్కగా అయినా వేసేసుకోవచ్చు. దాన్ని కూడా దీనిలో వేసేసుకుందాం. దీనిలోనే మనం బైండింగ్ కోసమని నేను వేరుశెనగ పప్పు మెత్తగా వేయాలండి. దీన్ని కనుక మనం వేసేస్తే పీనట్ లాగా వచ్చేస్తుంది. అలాగే దీంతో పాటు ఇది ముందు మెత్తగా వేసేసినాక ఇవి వేసేసుకుందాం. కిస్మిస్, అలాగే జీ ఇది ఖర్జూరం, తేనె. చూడండి, ఇది ఇంకో ఇది పీనట్ లాగా మెత్తగా వచ్చేసిద్దండి, ఆయిల్ బయటకు వచ్చేసి. అలాగే మనం దీనిలో ఖర్జూరపు పండు కూడా ముక్కలు చేసి కట్ చేసి వేసేసుకుంటున్నాను, తీపి ఎక్కువ కావాలి కాబట్టి. అలాగే కిస్మిస్ కూడా అండి, ఎండు ఎండు ద్రాక్ష అండి ఇది. దీన్ని కూడా మెత్తగా మనం వేసేసుకుందాం. చూడండి, ద్రా ఎండు ద్రాక్ష, ఖర్జూరం అంతా పేస్ట్ లాగా మెత్తగా వచ్చేసింది. ఇప్పుడు దీనిలో వేసేసుకుందామండి ఇదంతా కూడాను. ఇదంతా కలిపేసేసుకోవాలండి దీనిలో. అప్పుడు మన ఉండక పనికి వస్తుంది అనమాట. దీంతో పాటుగా మనం వీటిల్లో వేయించి పెట్టుకున్న ఎండు కొబ్బరి, అలాగే కొన్ని అవిసెలు, నువ్వులు, చియా సీడ్స్ పక్కన పెట్టుకున్నాం, అవి కూడా వేసేసుకుందాం. నోటికి క్రంచీగా తగులుతానికి ఇదంతా కలిపేసేసుకుందామండి.
ఇదంతా కలిపేసేసాను. ఇలాగా కలిపేసి మనకి ఉండ వస్తుందా లేదా అని చూసుకోవాలండి. ఉండక రాలేదనుకోండి, తేనె లేదంటే కొంచెం నెయ్యి వేసేసుకొని ఉండ చుట్టుకోవచ్చు. దీనిలోనే మనకి ఆరు బాగా రుచిగా ఉండటం కోసం యాలకుల పొడి కూడా ఒక స్పూన్ వేస్తున్నాను. అలాగే మనకి పొడి పొడిగా సరిపోలేదనుకోండి, చక్కగా తేనె కూడా ఇంకొంచెం వేసుకుంటూ, షుగర్ లేని వాళ్ళకైతే తేనెతోనైనా వేసుకోండి. షుగరు అలాంటి జబ్బులు ఉన్న వాళ్ళైతే కనుక చక్కగా నెయ్యితో కలుపుకొని ఉండ చేసేసుకోవటమేనండి. చూడండి, ఇలా చక్కగా మనకి ఉండను రెడీ చేసేసుకోవటమేనండి. ఇలా అన్నీ చేసేసుకొని పక్కన పెట్టేసేసుకుందాం. ఉండగట్టుకోవడానికి ఈజీగా ఉందా లేదా అని చూసేసుకోవటం. నెయ్యి అయితే కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ చేసేసుకోండి. చూడండి, ఇప్పుడు చక్కగా ఉండక రెడీ అయిపోతుంది మనకిప్పుడు. ఇక ఉండలు చేసేసుకోవటమేనండి. చక్కగా చూడండి, రోజుకొక ఉండ తయారు చేసుకొని తింటా ఉంటే ఇలాంటివి షుగర్ పేషెంట్లకే కాదండి, ఎవరికైనా సరే వెయిట్ లాస్ వాళ్ళకి కూడా ఇది తినొచ్చండి. ఎందుకంటే ఎక్కువ పీచు, అన్ని రకాలైన విటమిన్స్, ప్రోటీన్స్ ఉన్నాయి కదా. ఇంక ఇలా మనం రెడీ చేసేసుకుందాం. ఇవన్నీ ఇలా చేసేస్తానండి. ఇదండి రెడీ అయిపోయినాయి. చక్కగా మనకి ఇలా హెల్తీ లడ్డులండి. అన్ని డ్రై ఫ్రూట్స్ ఇలా చక్కగా కట్ చేసినా కూడా లోపల చూడండి అన్ని రకాలైనవి కనపడుతున్నాయి. మనకి పీచు పదార్థం, మెగ్నీషియం, కాల్షియం అన్నీ ఎక్కువగా ఉండేటువంటి డ్రై నట్స్ తోటి, డ్రై ఫ్రూట్స్ తోటి మనం చక్కగా ఇలా తయారు చేసుకోవచ్చండి. ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching అండి. చూశారు కదండి ఎంత సింపుల్గా చేశానో. మీరు ఒకసారి తయారు చేస్తారు కదా, తప్పకుండా ట్రై చేయండి. చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చిందనుకోండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయటం, నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీస్ చాలా ఉంటాయండి, అవన్నీ చూడండి, చూసి మీరు ట్రై చేయండి. నాకు ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే అనలిటిక్స్ చూస్తున్నట్టు వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను ఇలాంటి హెల్తీ రెసిపీస్ ఇంకా ఎక్కువ ఎక్కువ చేయడానికి అవకాశం ఉంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేస్తారు కదా, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thanks for watching అండి. బాయ్ అండి. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. ఉంటానండి. Bye bye.